కరీంనగర్ జిల్లా సైదాపుర్ మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో స్థానిక ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని సర్పంచులకు శాలువలతో సత్కరించి మెమొంటోలు బహుకరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం హయాంలో గ్రామ పంచాయతీల అభివృద్ధికి పాటుపడిందని అన్నారు. సర్పంచులకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ శ్రీధర్ రెడ్డి, మండల సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు చందా శ్రీనివాస్, సింగిల్ విండో చైర్మన్లు బిళ్ల వెంకట్రెడ్డి, కొత్త తిరుపతి రెడ్డి, ఎంపీడీఓ పద్మావతి, తహసీల్దార్ దూలం మంజుల, వివిధ గ్రామాల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్ ఒకసారి అందరు. ఇలా చూడండి సార్ అందరు. ఇలా చూడండి సార్.
లాస్ట్.
ఇక్కడ చూడండి. ఓకే.
మైకులో చెప్పు, మైకులో మైకులో.
ఇలా చూడండి సార్ ఒకసారి. ఇలా చూడండి అంకుల్, చూడండి.
రాములపల్లి.
ఇలా చూడండి సార్ అంకుల్. ఇలా చూడండి.
అభిమానం కొద్ది.
ఇలా చూడండి అంకుల్. అంకుల్ చూడండి ఒకసారి.
కప్ప పేరు.
ఇలా చూడండి.
సర్వాయిపేట ఉంది ఇంకా.
ఇటు ఇటు అయిలానా. ఓకే. అట్నే అట్నే.
ఇవాళ మన రాష్ట్రంలో అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇలా ఏ ఊరికి పోయినా కూడా ఇలా సీసీ రోడ్లు పోయడం జరిగింది. ఇలా ఏ ఊరికి పోయినా కూడా ఇలా శ్మశాన వాటికలు ఉన్నాయి, ఏ ఊరు పోయినా డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి, తర్వాత ఇలా రైతు వేదికలు ఉన్నాయి. ఇలా ఇవన్నీ కారణం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. ఇలా అదే రకంగా మన యొక్క ఎమ్మెల్యే గారు మాజీ ఏ పార్టీ చూడకుండా ఏ సర్పంచ్ అయినా కూడా బీజేపీ సర్పంచ్ కావచ్చు, టీఆర్ఎస్ సర్పంచ్ కావచ్చు, కాంగ్రెస్ సర్పంచ్ కావచ్చు, ఎవరైనా కూడా నిధులు ఇవ్వాలి, వారితో పాటు మనతో పాటు సమానంగా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఏ పనైనా కూడా చేయాలని చెప్పి కోరుకున్నాడు తప్ప ఏ రోజు కూడా వైషమ్యాల పోలేని. తర్వాత మొన్న మాజీ మంత్రిగా ఎమ్మెల్యే గారిని మంత్రి అన్నందుకు ఇంతవరకు పాపన్న గారు ఒక మాట అన్నాడు, మీరు ఏం అనలేదని. కానీ అనే పరిస్థితి అక్కడ లేదు. అక్కడ ఏదన్నా కూడా మనం అనుకునే పరిస్థితి చూస్తున్నాం కదా, చూసినప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. ప్రజల తర్వాత రాబోయే రోజు చెప్తారు, వాటికి తప్పకుండా బుద్ధి చెప్పే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజు వరకు మనం ఎక్కడ కూడా ఎవరిని విమర్శించే అవసరం లేదు. తర్వాత ప్రజలు చూస్తారు ఇవాళ. ఎందుకంటే మొన్న మీ అన్నం ఏదైతే ఇలా ఈ నా ఎంపీటీసీ పరిధిలో ఇలా ప్రథమంగా ఈ ఊరికి వచ్చి మీరు ఓపెన్ చేస్తారు, తప్పకుండా మాకు ఒక కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. తర్వాత మన ఎమ్మెల్యే గారు అన్నప్పుడు కూడా వెంటనే చెప్పిన కూడా పేటుడు కాదు, ఎలాంటి వైరుధ్యాల పెట్టుడు కాదు, మీరు అట్లా తప్పని చెప్పి నేను అనడం జరిగింది ఆ రోజే.
కాదన్నా ఏందన్నా ఇదంతా అని అన్నాడు ఆ రోజు. రావాలా మీరు, మా మండల పరిషత్లో సన్మానం చేద్దాం, మీకు కూడా ఫస్ట్ గౌరవించి మిమ్మల్ని సన్మానం చేసుకొని తర్వాత మా సర్పంచ్ కూడా సన్మానిస్తామని చెప్పి నేను కోరడం జరిగింది. మా ఎంపీటీసీల టీం తోటి, మా వైస్ ఎంపీపీ, ఎంపీడీఓ గారితో మీరు అందరూ కూడా మమేకమై పనిచేసిండ్రు. మిమ్మల్ని కనీసానికి గౌరవించి సత్కరించుకోకపోతే ఇది మానవత్వం కాదు. సమాజంలో ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంత కష్టపడి వ్యయ ప్రయాసాలు కోర్చుకొని ఇవాళ మీరు పనిచేసిండ్రు. ఇలా గ్రామాలు అభివృద్ధి చెందితేనే ఇలా మన జిల్లాల మన మండలం పేరున్నది. రాష్ట్ర స్థాయికి ఎదగగలిగినాం మనం, జిల్లా దేశ స్థాయికి ఎదగగలిగినాం. కాబట్టి మీరు అందరూ దానికి కారణం సర్పంచులే. ఇవాళ వాస్తవంగా ప్రథమ పౌరులు మీరు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చుకున్నారు. మీకున్న పవర్ కూడా ఇవాళ లేదు. మరి ఇలా ఏ చిన్న పని కావన్నా, దొంగ పని కావన్నా, మంచి పని కావన్నా చేసే సర్పంచే. సర్పంచుడే పని అవుతుంది. కొన్ని.